కార్తీక మాసం వనభోజన కార్యక్రమం విజయవంతం చేయాలని జాతీయ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు మరియు ఉమ్మడి కర్నూలు జిల్లా డీసీఎంఎస్ చైర్మన్ why Nageswararao Yadav పిలుపునిచ్చారు. ఈ మేరకు యాదవ కార్తీక మాసం వనభోజన కరపత్రం కర్నూలు నగరంలో విడుదల చేశారు. ఈ నెల 9వ తేదీ ఆదివారం రూపాల సంగమేశ్వరాలయం దగ్గర జిఏ కృష్ణమూర్తి యాదవ్, సింధు నాగేశ్వరరావు యాదవ్ల ఆధ్వర్యంలో యాదవ్ కార్తీక మాస వనభోజన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. కార్తీక మాసం మానవాళికి అతి పవిత్రమైన మాసం. ఈ నెల మొత్తం శివకేశవులకు దీపారాధన, ఉపవాసం, ఉసిరికారాధన చేయడం జరుగుతుందని వివరించారు. ఉమ్మడి కర్నూలు జిల్లా యాదవులందరూ కలిసి ఈ వనభోజన కార్యక్రమంలో కుటుంబ సమేతంగా పాల్గొనాలని కోరారు. ఈ సందర్భంగా యాదవ కమిటీ నిర్ణయించడం జరిగిందని స్పష్టం చేశారు. యాదవులందరూ సకుటుంబ సమేతంగా విచ్చేసి కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు.
జై యాదవ్, జై యాదవ్, జై కృష్ణ, హరే కృష్ణ, హరే కృష్ణ, హరే రామ, హరే రామ, హరే రామ, హరే రామ, రామ రామ.